తాజాంశాన్ని చూస్తున్నాం. ఎస్జీటీ పోస్టులకు బీఈడీ అభ్యర్థులను అనుమతించే నిబంధనపై హైకోర్టు స్టే విధించింది. ఎస్జీటీ పోస్టులకు బీఈడీ అభ్యర్థులను అనుమతించబోమని అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, చెప్పండి, ఎస్జీటీ పోస్టులకు బీఈడీ అభ్యర్థులను అనుమతించడంపై హైకోర్టు స్టే ఇవ్వడానికి కారణాలేంటి?
నరీష, ఈ రోజు హైకోర్టులో ఎస్జిటి అభ్యర్థులను బీఈడి బీఈడి అభ్యర్థులను ఎస్జిటి పోస్టులకి సంబంధించి అనుమతించడం పైన దాఖలైన పిటిషన్లపై విచారణ జరిగింది. ఇందులో ప్రధానంగా ఆ నిబంధన పైన అనుమతి బీఈడి అభ్యర్థులను అనుమతించే నిబంధన పైన స్టే విధిస్తూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇటు ఏజీ కూడా తమ వాదనలో బీఈడి అభ్యర్థులను అనుమతించము అనే వాదన కోర్టుకు వినిపించారు. అనంతరం హైకోర్టు ఈ ఉత్తర్వులు జారీ చేసింది. పూర్వపరాల్లోకి వెళ్తే ఎస్జిటి పోస్టులకి బీఈడి అభ్యర్థులను అనుమతిస్తూ ఇటీవల ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. దాన్ని పైన దాన్ని సవాల్ చేస్తూ ఏ విధంగా అనుమతిస్తారు, అదే విధంగా ఇది సుప్రీంకోర్టు నిబంధనలకి విరుద్ధం, గతంలో ఇచ్చినటువంటి తీర్పుకు విరుద్ధం అని ప్రకాశం జిల్లాకు చెందిన సురేష్, అదేవిధంగా మరికొందరు ఈ పిటిషన్ దాఖలు చేశారు. దీంట్లో ఈ సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా చేయటం అనేటువంటిది సరికాదు, ఎందుకంటే ప్రత్యేకంగా ఆ గతంలో స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది అని తెలిపారు. మరొక వైపు నిన్న ఏజీ వాదనలు వినిపించినప్పుడు అందులో ప్రధానంగా బీఈడి అభ్యర్థులు వాళ్ళని కనుక అనుమతిస్తే రెండు సంవత్సరాల బ్రిడ్జ్ కోర్సు తర్వాత చేస్తారని, ఆ అనంతరం మాత్రమే వాళ్ళని తరగతి గదులకు పంపిస్తామని తెలిపారు. అయితే వీరి పిల్లలతో ప్రయోగాలు చేస్తారా అనేటువంటి వాదన కూడా హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ రకంగా నిన్న జరిగింది. అయితే పూర్తి వివరాలు ప్రభుత్వం తెలుసుకొని పూర్తి వివరాలు సమర్పిస్తామని ఒకరోజు గడువు ఇవ్వాలని కోరారు. జడ్జి నిన్ననే దీన్ని స్టే చేసేందుకు సిద్ధమై ఒక దశలో సిద్ధమయ్యారు. అయితే ఈ రోజు దాని మీద పూర్తి స్థాయిలో వివరాలు అడిగి తెలుసుకొని హైకోర్టుకు విన్నవిస్తామని ఏజీ కోరటంతో ఈ రోజుకి విచారణ వాయిదా వేశారు. కొద్దిసేపటి కిందటే ఆ పిటిషన్ మీద విచారణ జరిగిన క్రమంలో అనుమతించము అని ఏజీ ప్రభుత్వం తరఫున కోర్టుకి తెలిపారు వాదనలో. ఇది ఈ నేపథ్యంలోనే హైకోర్టు న్యాయస్థానం కూడా ఆ ఒక్క నిబంధనను నిలువరిస్తూ ఈ రోజు ఆదేశాలు జారీ చేసింది. పూర్తిగా అంటే దీని మీద మిగతా ప్రక్రియ ఎలా జరుగుతుంది ఏంటి అనేటువంటి విషయాల మీద పూర్తి జడ్జిమెంట్ కాపీ వచ్చిన తర్వాతే అందులో మనకి పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. నరేష.
ధన్యవాదాలు.